ఓం నమః శివాయ. సమాజం ఎంతో నేర్పించగలిగినటువంటి అంశాలను కలిగినటువంటిది. ఈ సమాజం అందులో ముఖ్యంగా ప్రేమతత్వాన్ని కలిగి ఉండేటువంటి అంశాన్ని ఈరోజు మనం ప్రస్తావించుకోవడానికి మీ ముందుకు రావడం జరిగింది. ఇందులో అందరిలో కంటే కూడా ఎక్కువ ప్రేమతత్వాన్ని చూపించేటువంటి వ్యక్తి శ్రీకృష్ణ పరమాత్ముడు. ఆయన అనుసరించినటువంటి విధానాలను, ఈ సమాజంలో జరుగుతున్నటువంటి విషయాలను ఈ ప్రేమ అనేటువంటి అంశాల్లో మీ ముందుకు కొన్ని విషయాలు తీసుకొస్తున్నాను. సావధానంగా విని నన్ను కూడా ఆశీర్వదిస్తూ చైతన్యవంతమైన సమాజం కోసం పనిచేయడానికి నాతో పాటు మీరు కూడా ఈ భగవత్ సంకల్ప కార్యక్రమంలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రేమే దైవం అని అంటున్నారు మన పెద్దలు. ఈ లోకంలో సమస్తాన్ని కలిపే ఒకే ఒక ప్రేమ, అది ఎంతో శక్తివంతమైనటువంటిది, శక్తి కలిగినది. ఆ ప్రేమ చాలా స్వచ్ఛమైనటువంటిది. అంతేకాకుండా ఇందులో స్వార్థం కూడా ఉండదు. ద్వేషాన్ని, పశుతత్వాన్ని మనిషి నుంచి తొలగించేదే దివ్య ఔషధంగా ఈ ప్రేమ ఉపయోగపడుతుంది. అలాంటి ప్రేమ అందరిలో ఉంటే అసమానతలు, ఘర్షణలు, అసూయ, ద్వేషాలు ఇవన్నీ కూడా, అశాంతి అనేటువంటివి కూడా తొలగిపోతాయి. మరి అలాంటివి తొలగిపోవడం కోసం మనం చేయాల్సినటువంటి ప్రయత్నాలలో ఎదుటి వ్యక్తిని, ఎదుటి వారిని, మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరినీ కూడా ప్రేమతో ఆరాధిస్తూ, గౌరవిస్తూ, ఆప్యాయత అనురాగాలను పంచుతూ మనలో కలుపుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి దీంట్లో ఈ ప్రేమ అనేటువంటిది చూపగలిగితే కుల మతాలకు అతీతమైనటువంటి నవ సమాజ నిర్మాణానికి కూడా ప్రేమ ఎంతగానో దోహదపడుతుంది. మరి వేద వాంగ్మయం అంతా కూడా ప్రేమనే బోధిస్తూ ఉంది. సకల జీవుల ఐక్యతకు ప్రేమే మూలమని పురాణాలు చెబుతూ ఉన్నాయి. మరి శ్రీరాముడు సర్వులను ప్రేమించాడు. మరి వారితో అనుబంధం పెంచుకున్నాడు. ఆయనకు అరణ్యవాసం పోయినప్పుడు వానరులు, పక్షులు, సమస్త జంతు జీవ ఉడతలు, సమస్త జీవరాశులలో ఉన్నటువంటి అన్నీ కూడా ఆయనకు సేవలు అందించి ఆయన ప్రేమతత్వాన్ని పొందగలిగిన అంశాలు మనందరికీ తెలిసినటువంటివి. పశుపక్షాలందరినీ కూడా ప్రేమించాడు. అలాగే శ్రీకృష్ణుడు నమ్మిన వారినందరినీ కూడా ఆదుకున్నాడు. గోవులను ప్రేమతో కాపాడి గోపబాలకుడైనాడు, గోపాలుడయ్యాడు, ఎన్నెన్నో పేర్లతో పిలువబడుతూ వచ్చాడు. ప్రేమ భగవత్ స్వరూపము అని అంటున్నారు. ఆ ప్రేమ ఆధ్యాత్మిక జీవన విధానానికి, ఆ జీవన ప్రస్థానానికి కూడా మంచి మార్గాన్ని సుగమం చేస్తూ ఉంది. నిస్వార్థ సేవకు దారి చూపుతుంది. పరస్పర సహకారానికి కూడా పునాది వేస్తూ ఉంది. మనుషుల మధ్య సఖ్యతకు రెండు అక్షరాల ప్రేమ వారధిగా నిలుస్తూ ఉంది. మరి ఈ ప్రేమకు మనమందరం కూడా దాసోహం అనాల్సిందే. నిజానికి మనిషిని మనిషిగా చూసేదే అసలైన ప్రేమ అని మన పెద్దలు ఎన్నో నిరూపణలతో చెప్పగలిగినటువంటిది, నిరూపించగలిగినటువంటి అంశాలను మనం చాలా చూసి ఉన్నాం. ప్రేమ నిండినటువంటి ఒక మాట గాయపడిన హృదయానికి సాంత్వన కలిగిస్తుంది అని చెప్తా ఉన్నారు. సంప్రదాయం చెప్పింది, పెద్దలందరూ కూడా దాన్ని ఆచరిస్తారు, అనుభవించారు. ఆ అనుభవించడంలో ఆనందాన్ని పొందినటువంటి అంశాలు ఎన్నో ఉన్నాయి. నిరాశ నిండినటువంటి మనసులో ఆశలు రేకెత్తా రేకెత్తిస్తుంది. ఆర్థిక సంబంధాలు, కులమతాలు, బాహ్య సౌందర్యం, ఆడంబరాలు ఇలా దేనితోనూ సంబంధం లేకుండా మరి ఇచ్చిపుచ్చుకునేది నిజమైన ప్రేమ అని ఎన్నో ఉదాహరణలు మనకు దోహదపడ్డాయి, ఎదురయ్యాయి కూడా. అందుకే ప్రేమను పొందడం కాదు, ఆ ప్రేమను ఇతరులకు పంచాలి. ఇతరులకు పంచినప్పుడు లభించేటువంటిదే మనకు అసలైన ఆత్మానందానుభూతి కలుగుతుంది అని మనకు ఎన్నో దృష్టాంతాలు నిరూపితమయ్యాయి. స్వచ్ఛమైన ప్రేమ అంటే ఎదుటి వ్యక్తి ఆనందంగా ఉన్నప్పుడు వ్యక్తీకరించేది కాదు. ఇంకేమంటే ఆ వ్యక్తి కష్టాల్లో, బాధలలో, నష్టాల్లో ఉన్నప్పుడు నేనున్నాను నీకు తోడు అని భరోసా ఇవ్వగలిగినటువంటిదే అసలైనటువంటి ప్రేమ అని మనకు స్పష్టంగా తెలియజేస్తుంది పురాణాలు. అది మనిషికి కొండంత ఓదార్పును కూడా ఇస్తుందని మనం తెలుసుకోవాలి. అందువల్ల ప్రతికూల పరిస్థితుల్లో కూడా అండగా ఉండేవారి స్వచ్ఛమైనటువంటి ప్రేమను అందించేటువంటి నిజాయితీ పరులు వారే అసలైనటువంటి ప్రేమికులు అని మనకు పురాణ ఇతిహాసాలు తెలియజేస్తా ఉన్నాయి. మనిషి ఆనందంగా సజావుగా మనుగడ సాగించాలనుకున్నప్పుడు అందరికీ ప్రేమించాలి, అందరితో ప్రేమించబడాలి. ఆ ప్రేమలో స్వార్థం ఉండకూడదు. మూగజీవుల పట్ల దయతో వ్యవహరించాలి. వాటికి ఆహారం పెట్టి వాటి దాహార్తిని తీర్చాలి, నీటిని అందించి అప్పుడే మనల్ని ప్రేమించే వారి సంఖ్య అది కూడా బాగా పెరిగిపోతుంది.
పసిపాపలో వెళ్ళి విరిసినటువంటి అమాయకమైనటువంటి ప్రేమ ఎలా ఉంటుందో అలాంటి ప్రేమను మనం ఎదుటివారిపై చూపించగలిగితే ఈ మాయామోహ జగత్తులో అజాత శత్రువులుగా మనగలుగుతాము. ప్రేమ జీవన విధానానికి, జీవన నావకు ఒక చక్కని చుక్కాని కాగలదని అంటున్నారు మన పెద్దలందరూ కూడా. ప్రేమ ఆధ్యాత్మికతలో ఓ అత్యున్నత స్థితి. ఈ స్థితిని పొందిన వారు తమకు అపకారం చేసే వారికి కూడా ఉపకారం చేసే విశాలమైనటువంటి హృదయం కలిగి ఉంటారు. వారికి ఈ ప్రపంచంలో అందరి పట్ల ప్రేమాభిమానాలు ఉంటాయి. ప్రేమకు మరో రూపం దయాగుణం. ప్రేమకు మరో రూపం దయాగుణం. బాధలలో ఉన్నవారిని కారుణ్యంతో అంటే దయతో ఆదుకుంటే అది వారి వేదనను దూరం చేయగలదు. మరి అదేవిధంగా బుద్ధుడు తన శిష్యురాలైనటువంటి అమ్రాపాలికి ఉపదేశం ఇస్తారు. ఏమని? ప్రేమంటే ఓ ప్రవాహం, నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది. అలాంటి ప్రేమ ప్రతి ఒక్కరిలో ఉండాలని. మరి ఆ బుద్ధుడు చెప్పినటువంటి అంశంలో మనం చూస్తే, చెట్లు తన కొమ్మలను నరికే వ్యక్తినైనా చల్లని నీడనిచ్చినట్లుగా ఏదీ ఆశించకుండా పువ్వు పరిమళాలు అందించినట్లుగా మనిషి కూడా దూషణ, భూషణ, తిరస్కారాలు అవన్నింటిని లెక్క చేయకుండా అందరికీ ప్రేమను పంచగలిగితే అతను మహోన్నతుడుగా అవుతాడు. ఆ మహోన్నతుడు కావాలని చెప్పంటే ప్రేమతత్వాన్ని అలవర్చుకోవాల్సిన అవసరం ఉందని మనకు తెలుపుతూ ఉన్నాం. సర్వజీవుల్లోనూ దేవుడు ఉన్నాడనేటువంటి సత్యాన్ని గ్రహించాలి. ఇది తప్పదు, తప్పక అంగీకరించాల్సినటువంటి అవసరమే. మరి మనుషులకు మాత్రమే పరిమితం చేయకుండా ఆ పశుపక్షాదులకు సైతం ప్రేమను అందించాలి. కేవలం మనుషులు మనుషులు మాత్రమే ప్రేమతత్వాన్ని పంచుకుంటూ మిగతా జీవుల పట్ల దయాగుణాన్ని లేకుండా ఎప్పుడు కూడా దూషణ భూషణాలతో ఉంటే అవి ఏమాత్రం పనికిరావు అని మనకు శాస్త్రాలు తెలుపుతున్నాయి. మరి ప్రేమే దైవం, దైవమే ప్రేమ అని విశ్వసించాలి. అప్పుడే ఈ నవ సమాజం మన ముందుకు మరింత ముందుకు వెళ్తుందని ఆశిస్తున్నాను, ఆకాంక్షిస్తున్నాను. ధన్యవాదాలు.